Rangareddy జిల్లా దండు మైలారంలో భార్గవి మృతి కేసును పోలీసులు ఛేదించారు. భార్గవి మృతిని పరువు హత్యగా తేల్చారు పోలీసులు. కన్న తల్లే కూతురిని చంపినట్లు తెలిపారు. కూతురి ప్రేమ వ్యవహారం నచ్చక తల్లి జంగమ్మ కుమార్తెను కోపంతో కొట్టి చీరతో ఉరేసి హత్య చేసినట్లు నిర్ధారించారు. అయితే ఈ వ్యవహారంలో తల్లి జంగమ్మ నాటకానికి తెరలేపింది. కుమార్తె ఎలా చనిపోయిందో తనకు తెలియదంటూ చెప్పుకొచ్చింది. అయితే పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడింది. కూతురు ప్రేమ వ్యవహారం నచ్చకే తల్లి జంగమ్మ చంపించిందని తేల్చారు పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి.
దండుమైలారానికి చెందిన భార్గవిని తల్లి హత్య చేసినట్టు పోలీసులు నిర్ధారించడం జరిగింది. పోలీసులు ప్రస్తుతం ఆ భార్గవి తల్లిని అరెస్ట్ చేశారు. కొద్దిసేపట్లోనే రిమాండ్ కు తరలించినారు. అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా భార్గవి శశి అనే అదే గ్రామానికి చెందిన యువకుని ప్రేమించింది. ఆ ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలవడంతోనే భార్గవికి వేరే సంబంధాలు చూడడం మొదలు పెట్టారు. అందులో భాగంగానే మొన్న సాయంత్రం భార్గవి ఆ శశిని ఇంటికి పిలిపించుకొని మాట్లాడుతుండగా తల్లి ఇంటికి వచ్చి చూడడంతోనే మళ్ళీ మాట్లాడుతున్నావు అని చెప్పేసి కూతురుపై కోపం పెంచుకొని ఒక్కసారిగా దాడి చేసి ఆ తర్వాత ఫ్యాన్ కి ఉరి వేసినట్టు పోలీసుల దర్యాప్తులో తేలింది. దీనిపైన ఎవరైతే భార్గవి సోదరుడు కంప్లైంట్ ఇవ్వడంతోనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా హత్యగా తేలిందని చెప్పేసి పోలీసులు ఆ భార్గవి తల్లిని కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేసినట్టు చెప్తున్నారు. మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఆ దండుమైలారంలో ఈ హత్య ఘటన వెలుగు చూడడంతో ఆ గ్రామస్తులు కూడా సొంత తల్లే కూతుర్ని దారుణంగా హత్య చేయడం దారుణం అని చెప్పేసి కూడా గ్రామస్తులు వాపోతున్నారు.
Right, thank you Suresh.